సప్తగిరులకు భక్తులు బారులు తీరుతున్నారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు పదిహేను కంపార్ట్మెంట్లలో ఎదురు చూస్తున్నారు. భక్తుల తాకిడి నేపథ్యంలో శ్రీవారి సర్వదర్శనానికి పదిహేను గంటల సమయం పడుతోంది. స్వామివారిని యాభై ఆరు వేల రెండు వందల ఇరవై ఐదు మంది భక్తులు దర్శించుకోగా పంతొమ్మిది వేల ఐదు వందల ఎనభై ఎనిమిది మంది తలనీలాలు సమర్పించుకున్నారు. భక్తుల కానుకల రూపంలో తితిదేకి మూడు పాయింట్ తొమ్మిది ఐదు కోట్ల మేర రాబడి వచ్చింది. తిరుమలలో రథసప్తమి వేడుకలను వైభవంగా నిర్వహించేందుకు తితిదే ఏర్పాట్లు చేస్తోంది. ఈ నేపథ్యంలో తితిదే ఈవో శ్యామలరావు, అదనపు ఈవో వెంకయ్య చౌదరి ఇతర అధికారులతో కలిసి ఆలయ మాడవీధులను పరిశీలించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా వాహన సేవలను తిలకించేందుకు అధికారులకు పలు సూచనలు చేశారు.
ఫిబ్రవరి నాలుగవ తారీఖు రథసప్తమి కార్యక్రమం జరుగుతుంది. ఆ ఉత్సవంలో సుమారుగా రెండు లక్షల మంది వస్తారని అంచనా వేస్తున్నాము. ఆ రోజు ఏడు రథాల్లో, ఏడు వాహనాల్లో శ్రీవారు మాడవీధుల్లో భక్తులందరికీ కూడా దర్శనమిస్తారు. దీనికోసం రెండు లక్షల మంది వస్తారని అంచనా వేస్తున్నాం. అలాగే పుష్కరిణిలో కూడా చక్రస్నానం కార్యక్రమం కూడా ఉంటుంది. దీనికి కూడా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అలాగే వచ్చే భక్తులకు ఇబ్బంది లేకుండా పార్కింగ్ ఏర్పాట్లు, ట్రాఫిక్ ఏర్పాట్లు, సెక్యూరిటీ ఏర్పాట్లు, పోలీస్ బందోబస్తు అన్ని ఏర్పాట్లు కూడా సమీక్షించడం జరిగింది. ఇప్పుడే ఈ క్షేత్రస్థాయిలో కూడా ఈ ఏర్పాట్లన్నీ కూడా చూడటం జరిగింది. ఆ రోజు విఐపి బ్రేక్ దర్శనాలు ఉండవు. విఐపీలు సెల్ఫ్ వస్తేనే కానీ వారికి ఉండదు. బ్రేక్ దర్శనాలు, రిఫరల్స్ అనేవి ఉండవు. ఎస్ఎస్డి టోకెన్స్ కూడా ఆ రోజు ఉండవు. ఆ రోజే ఆ రోజు ఉండవు. ఆ రోజు ముందు రోజు, తర్వాత రోజు కూడా, అంటే మూడు, నాలుగు, ఐదు తారీఖుల్లో ఎస్ఎస్డి టోకెన్ కూడా ఉండవు. ఆ రోజు మాత్రమే సర్వదర్శనం మాత్రమే సర్వదర్శనం మాత్రమే ఉంటుంది. అలాగే దివ్యాంగులకు ఉన్నది, సీనియర్ సిటిజన్స్కి, పేరెంట్స్ విత్ ఇన్ఫాంట్స్ ఈ ప్రత్యేక దర్శనాలు కూడా ఆ రోజు రద్దు చేయబడతాయి. ఏర్పాట్లన్నీ కూడా బాగా చేస్తున్నాము. ప్రజలందరికీ కూడా, భక్తులందరికీ కూడా ఇబ్బంది లేకుండా టైం టు టైం సమీక్ష చేసుకుని అన్ని కూడా కార్యక్రమాలు బాగా చేస్తాం.